హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. నేను ఈరోజు చేసేది గుంటూరు స్టైల్లో కాకరకాయ ఫ్రై చేస్తానండి. చాలా బాగుంటుంది. మా గార్డెన్లో కట్టెల పొయ్యి మీద చేస్తాను ఈ వంట. ముందుగా చిన్న చిన్న కాకరకాయలు తీసుకొని, చిన్న కాకరకాయలు ఇవి, పెద్ద కాకరకాయలు కాదు, ఘాట్లు పెట్టి మధ్యలో కొంచెం సాల్ట్ పెట్టిన తర్వాత కొంచెం సేపు ఉంచి కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు కొంచెం ఉప్పు వేసి కొంచెం నూనెలో వేపితే చేదు ఉండదు. నేను ఇలానే వేస్తాను. కొంతమంది మజ్జిగలో ఉడకబెట్టేస్తారు. ఇలా చేస్తే తిన్న ఫలితం కూడా ఉంటుంది, కొంచెం చేదు ఉండదు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. మధ్యలో సాల్ట్ పెడితే కొంచెం చేదు అనేది ఉండదు. దీంట్లో కొంచెం కొబ్బరి, ధనియాలు, కారం, ఉప్పు సరిపడినంత వేసుకొని మెత్తగా దంచి పౌడర్ చేసి రోట్లో పౌడర్ చేస్తాను. ఈ విధంగా గార్డెన్లో కూర్చొని వంట చేస్తే సూపర్ ఉంటుందండి. ఎంజాయ్ చేసుకుంటూ ప్రకృతిని ఈ విధంగా చేయడం జరిగింది. నేను ఇట్లా చేసుకొని హెల్తీగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఇలా మా గార్డెన్లో వచ్చిన కూరగాయలతో రోజు చిన్న చిన్నగా కొంచెం కొంచెం వంట చేస్తూ ఉంటాను నేను. ఈ విధంగా దంచి పెట్టుకున్న కారాన్ని వేసుకుంటే కాకరకాయ fry ready. Thank you. Subscribe my channel. Please like, share and subscribe my channel.